హాయ్ అండి, welcome back to Nagu Vlogs. ఈ సమ్మర్ హాలిడేస్కి పిల్లలందరూ ఇంట్లో ఉండి మాటి మాటికి తినటాకని స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదండి. మనమేమో బయట ఏదో ఒకటి తెచ్చి పెడుతూ ఉంటాము. అవి ఆయిల్ వాసన వస్తూ ఉంటాయి, పిల్లల హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి ఇటువంటి హెల్తీ ఫుడ్ నాలుగు రోజులకు ఒకసారి వెరైటీగా ఏదో ఒకటి అప్పటికప్పుడు చేసి పెట్టండి, పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. సజ్జలను నైటే నానబెట్టి మరుసటి రోజు పొద్దున్న శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఎండలో ఆరబెట్టుకోకూడదు. బాగా ఆరిన సజ్జలను నేనైతే రెండు గ్లాసుల సజ్జలను మిక్సీలోకి వేసుకున్నాను. రెండు గ్లాసుల సజ్జలకు ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకుని కొద్దిగా నీళ్లు పోసి కరిగించుకుంటే సరిపోతుంది. పాకం పట్టవలసిన అవసరం లేదు. మిక్సీ పట్టిన సజ్జపిండిని మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం సన్నగా తిప్పుకుంటే సరిపోతుంది. ఈ పిండిని ఒక బౌల్లో కొంపి హాఫ్ టీ స్పూన్ ఉప్పు, యాలకుల పొడి వేసి బాగా కలిపి బెల్లం నీళ్ళను కూడా వడగట్టుకుంటూ పిండిని చూసుకుంటూ ముద్దలాగా కలుపుకోవాలి. బెల్లం నీళ్ళను వడగట్టుకోవాలి. ఇసుక కానీ ఏదన్నా నలకలున్నా వడగట్టుకుంటే సరిపోతుంది. చూడండి, కొంత కొద్దిగా బెల్లం నీళ్ళను పోసుకుంటూ పిండి మొత్తాన్ని ముద్దలా కలుపుకొని ఓ పావు గంట పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్ వేడే లోపల సజ్జపిండిని చిన్న చిన్న పూరీలాగా తడి చేసుకుంటూ చేత్తో చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా మీడియంగా ఒత్తుకొని వేడైన ఆయిల్లో వేయగానే పొంగితే సజ్జబూరెలు పర్ఫెక్ట్గా వచ్చినట్టేనండి. ఇవి పిల్లల హెల్త్కి చాలా మంచిదండి. అప్పుడప్పుడు చేసి పెట్టండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.